సంతానం లేని దంపతులకు ఐవీఎఫ్ సరోగసీతో సంతానం కలిగిస్తామని నమ్మించేది. మొదట తండ్రి వీర్యం కాకుండా దాతలది వాడటం వల్ల సంతానం కలిగిందనే ఆరోపణలు వచ్చాయి. కానీ పోలీసులు లోతైన విచారణ చేయగా యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ కేంద్రం డాక్టర్ నమ్రత చేసిన చండాల పనులన్నీ బయటకొచ్చాయి. విజయవాడకు చెందిన డాక్టర్ నమ్రత హైదరాబాద్లో అయితే ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమాయకులు వస్తారని తన మోసపు దుకాణాన్ని ఇక్కడ తెరిచింది. గూగుల్లో మంచి నకిలీ రేటింగ్లు ఇచ్చి ఇలా సెర్చిల్లోకి వచ్చేలా చేస్తుంటారు. చాలా మంది పేషెంట్లు ఆసుపత్రిలో ఉండగానే అదే హాస్పిటల్కి చెందిన సిబ్బంది ప్రతి ఒక్కరి దగ్గరికి వస్తారు. వాళ్లతోనే ఫోన్లో హాస్పిటల్ ఓపెన్ చేయించి బలవంతంగా 5 స్టార్ రేటింగ్ ఇప్పించేస్తారు. దీంతో ఆ రాజస్థాన్కు చెందిన దంపతులు సికింద్రాబాద్కు వచ్చారు. Srushti Fertility Centre నిర్వాహకులైన డాక్టర్ నమ్రతను కలిశారు. ఆమె రకరకాల పరీక్షలు చేశారు. మీకు ఐవీఎఫ్ ద్వారా సంతానం వీలు పడదు, సరోగసీ ద్వారా బిడ్డను కనే ఛాన్స్ ఉంది, మీరు ఒప్పుకుంటే మేము అన్ని ఏర్పాట్లు చేస్తామని ఊబిలోకి ఇలా లాగేసింది డాక్టర్ నమ్రత.